హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఒక పెద్ద గుడ్ న్యూస్ అయితే తీసుకొని వచ్చానండి మీ ముందుకి. ఆరు గ్యారెంటీలో భాగంగా చేయూత పెన్షన్స్ కోసం ఎవరైతే కొత్తగా అప్లై చేసుకున్నారో వారందరికీ ప్లస్ పాత వారందరికీ కూడా కొత్త పెన్షన్లు అక్టోబర్ నెల నుంచే రాబోతున్నాయండి. ఇది ఇటు తెలంగాణలోనూ అటు ఆంధ్రప్రదేశ్లోనూ కొత్త పెన్షన్లు అయితే విడుదల చేస్తున్నారండి. ఆంధ్రప్రదేశ్లో వచ్చేసరికి అక్టోబర్ రెండో తారీఖు నుంచి కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళందరికీ కూడా పెన్షన్ రిలీజ్ చేయబోతున్నారు. ఇటు తెలంగాణలో వచ్చేసరికి ఆరు గ్యారంటీల్లో భాగంగా చేయూత పెన్షన్స్ కోసం ఎవరైతే కొత్తగా అప్లై చేసుకున్నారో వారందరికీ ప్లస్ పాత వారికి పెంచడం, ఎవరైతే రెండు వేలు తీసుకుంటున్నారో వారందరికీ నాలుగు వేలు, నాలుగు వేలు తీసుకుంటున్నారో వారందరికీ ఆరు వేలు ఈ పెన్షన్స్ అన్నీ పెంచిపోతున్నారండి తెలంగాణలో. ప్లస్ ఆంధ్రప్రదేశ్లో అక్టోబర్ రెండో తారీఖు నుంచే విడుదల కాబోతున్నాయి కొత్త పెన్షన్స్. అక్టోబర్ రెండున గాంధీ జయంతి సందర్భంగా ఆంధ్రప్రదేశ్లో కొత్తగా పెన్షన్లు అప్లై చేసుకున్న వారందరికీ కూడా విడుదల కాబోతున్నాయండి. అంతేకాదు ఇటు తెలంగాణలో కూడా ఏదో అనుకొని విడుదల చేస్తున్నట్లుగానే రెండు రాష్ట్రాల వాళ్ళు కూడా సేమ్ అలాగే అక్టోబర్ నెలలోనే తెలంగాణలో కూడా కొత్త పెన్షన్స్ అయితే రిలీజ్ కాబోతున్నాయండి. దీనికి సంబంధించినవన్నీ విధి విధానాలన్నీ కూడా ఈ వారంలోనే మనకి విడుదల చేసే విధంగా ఉన్నారు. అంటే దాని మీద డెసిషన్ అయితే తీసుకుంటున్నారంట రేవంత్ రెడ్డి గారు అయితే. ఈ నెలలోనే మనకి ఈ దీనికి సంబంధించిన విధి విధానాలన్నీ పూర్తి చేసుకొని వచ్చే నెల నుంచి కూడా కంపల్సరీగా కొత్త పెన్షన్స్ అయితే రిలీజ్ చేయబోతున్నారని ఇన్ఫర్మేషన్ అయితే తెలిసిందండి. సో ఇదండి మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్. రెండు తెలుగు రాష్ట్రాల వాళ్ళైతే కొత్త పెన్షన్స్ అయితే విడుదల చేయబోతున్నారు. అక్టోబర్ నెలలోనే రెండు రాష్ట్రాల్లోనూ అమలు కాబోతున్నాయి. ఆంధ్రప్రదేశ్లో అయితే అక్టోబర్ రెండు నుంచే కొత్త పెన్షన్ విడుదల చేస్తామని ఆంధ్రప్రదేశ్ స్పీకర్ అయితే అయ్యన్న పాత్రుడు గారు అయితే ప్రకటన అయితే చేసేసారండి. అక్టోబర్ రెండు నుంచి కొత్త పెన్షన్లు విడుదల చేస్తున్నామని. అంతలోపే ఇక్కడ అనర్హులు ఎవరైతే ఉన్నారో ఆంధ్రప్రదేశ్లో వాళ్ళని కూడా తీసివేస్తామని చెప్పారు అందులోనూ. సో ఇక్కడ కూడా తెలంగాణలో కూడా కొత్తగా పెన్షన్స్కి ఎవరైతే అప్లై చేసుకున్నారో వారికి ప్లస్ పాత వారికి కలిపి అందరికీ కూడా కొత్త పెన్షన్స్ అక్టోబర్ నెలలోనే రిలీజ్ చేయాలని, ఈ వారంలోనే దీనికి సంబంధించిన విధి విధానాలు ఖరారు చేయాలని చెప్పేసి అని సీఎం రేవంత్ రెడ్డి గారు ఆదేశాలు జారీ చేసినట్టు మనకైతే ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా దయచేసి షేర్ చేయండి.